తమిళనాడు అరుణాచలంలో తెలుగు వారిపైన, తెలుగు భాషపైన వరుస దాడులు జరుగుతున్నాయన్నారు ప్రజాగళం నేతలు. తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెంటనే స్పందించకపోతే అంతర్రాష్ట్ర వివాదం జరుగుతుందన్నారు. గో బ్యాక్ తమిళ ఉద్యమం మొదలవుతుందన్నారు. అరుణాచలంలో తెలుగు వాళ్ళు తెలుగు భాష మాట్లాడొద్దు అంటే తిరుపతి, తిరుమలలో తమిళ వాళ్ళు తమిళ భాష కూడా మాట్లాడొద్దు అన్నారు ప్రజాగళం నేతలు.
తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాల్సిన అవసరం మళ్ళీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చింది. దీన్ని ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకురావాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. గత కొంతకాలంగా తిరువన్నామలై అరుణాచలంలో తెలుగు వారి మీద వరుసగా దాడులు జరుగుతున్నాయి. మనం తెలుగు జాతి ఆత్మగౌరవం అనే నినాదాన్ని గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఆ నినాదంతో ముందుకు వచ్చి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఈ తెలుగు వాళ్ళందరినీ కూడా సెకండ్ గ్రేడ్ మనుషులుగా చూస్తున్నారు అన్న ఉద్దేశంతో మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీని తీసుకుని ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఆ తర్వాత అదే తెలుగు జాతి ఆత్మగౌరవ నినాదంతో ఆయన పార్టీ పెట్టి ముఖ్యమంత్రి రావడం ఇవన్నీ మనం చూసాం. అంటే తెలుగు వాళ్ళు తమ ఆత్మగౌరవం కోసం ఎంత తీవ్రంగా కృషి చేస్తారు అన్నది అన్న నందమూరి తారక రామారావు గారు మనందరికీ ఒకసారి గుర్తు చేశారు. అంతకన్నా ముందు పొట్టి శ్రీరాములు గారు ఇదే తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ప్రాణాలను కూడా అర్పించారు. అట్లాంటి తెలుగు జాతిని ఈరోజు అదే మద్రాసు రాష్ట్రం, ఈ రోజున తమిళనాడు రాష్ట్రంలో మీరు అరుణాచలంలో ఉండొద్దు, అరుణాచలంలో తెలుగు భాష బోర్డులు ఉండకూడదు, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని.